శ్రీ గురుభ్యో నమః. సింహరాశిలో జన్మించిన జాతకులకి 2024 జనవరి 11వ తేదీ గురువారంతో ప్రారంభమై 20వ తేదీ శనివారంతో వరకు ఉన్నటువంటి రెండవ 10 రోజుల్లో ఫలితాలు, సూచనలు, సలహాలు క్లుప్తంగా రెండే రెండు పాయింట్లలో తెలియజేయబోతున్నాను. ఇక మొదటి పాయింట్కి వస్తే 11వ తేదీ ఉదయం నుంచి 15వ తేదీ రాత్రి 12:37 వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా ఫేవరబుల్. రెండవ 5 రోజుల కంటే మొదటి 5 రోజులు చక్కగా అనుకూలంగా ఉన్నాయి. ఏదో 40% అనుకూలంగా ఉంటుందేమో అనుకుంటే కనీసం అది 55 నుంచి 60% దాకా అనుకూలంగా ఉంటుంది. పండగ వాతావరణం చాలా జోరుగా ఉంటుంది. స్పెక్యులేషన్ మాత్రం దూరంగా ఉండాలి. జూద సంబంధమైన వ్యాపారాలకు చాలా దూరంగా ఉండాలి. అయితే మకర సంక్రాంతి పర్వదినం 15వ తేదీ జగద్రక్షకుడు శ్రీ సూర్యనారాయణమూర్తి మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇంతకా నారాయణమూర్తి ఎవరు? మీ రాశికి అధిపతి, సింహరాశికి అధిపతి గ్రహరాజు సూర్యుడు రవి. ఆయనే మీకు 6వ స్థానంలోకి ప్రవేశిస్తున్నాడు. ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభం కాబోతుంది. మరి సంక్రాంతి రోజున ఆ పుణ్యకాలం ఎప్పటి నుంచి ఎప్పటిదాకా ఉంటుంది అంటే 15వ తేదీ సూర్యోదయం నుంచే పుణ్యకాలం ఉంటుంది. మీరు ఏ ప్రాంతంలో ఉన్నప్పటికీ భారతదేశంలో సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం దాకా పుణ్యకాలం ఉంటుంది. చక్కగా ఆ పుణ్యకాలంలో మీ పెద్దలకు తర్పణ కార్యక్రమాలన్నీ కూడా ఆచరించుకోవచ్చు. ఇక నెక్స్ట్, వివాహం కానటువంటి వారికి కొన్ని తీపి తీపి వార్తలు వచ్చే అవకాశం వస్తాయి. వ్యాపార భాగస్వాములు, జీవిత భాగస్వాములు, దంపతులుగా ఉండేవారికి, ప్రేమికులకి, వీరందరికీ కూడా కొంత జల్సా జల్సాగా ఉంటుంది. ఇది అసలైన పండగ అనిపిస్తుంటుంది. ఎన్నో పండుగలు వస్తుంటాయి పోతుంటాయి, కానీ ఎందుకు ఈ పండగ మీద కొంత ఎక్కువ మమకారం చూపిస్తుంటారు, ఎక్కువ ఆసక్తి కనబరుస్తారు. ఆసక్తిని ఎప్పుడు మీరు ఎంత ఎక్కువ కనపరుస్తుంటారో లబ్ధి కూడా అంత వస్తున్నట్టు కనిపిస్తుంది. లబ్ధి అంటే ఏమిటి? ఏదో జూదమని మాత్రం అనుకోవద్దు. చాలా వరకు ప్రశాంతతతో పాటు కొంత నిరుత్సాహం తగ్గుతుంది, నిస్సత్తువ తగ్గుతుంది, ఒక్కోసారి నిర్మోహమాటంగా మాట్లాడేటువంటి స్థితి కూడా తగ్గుతుంది. లబ్ధి బాగా ఉంటుంది, డెవలప్మెంట్స్ బాగుంటాయి, ఆర్థిక లావాదేవీల్లో కొంచెం వరకు అనుకూలంగా ఉంటాయి, రుణభారం తగ్గించుకునేటువంటి అవకాశాలు వస్తాయి, శత్రు జయం కనపడుతుంటుంది. ఇన్కేస్ ఏదైనా చిన్నపాటి అనారోగ్యం ఉన్నా కూడా అవి రిపోర్ట్స్ అన్నీ కూడా మీకు అనుకూలంగా వస్తున్నట్టుగా ఉంటాయి. ఏది ఏమైనప్పటికీ కూడా 11వ తేదీ నుంచి 15వ తేదీ రాత్రి 11:37 వరకు everything is going on very smooth.
చాలా అనుకూలంగా ఉంటుంది. ప్రతి విషయంలో అనుకూలం అనుకోండి. ఇక నెక్స్ట్ రెండవ పాయింట్కి వస్తే అది 15వ తేదీ రాత్రి 12:37 ప్రారంభమై 20వ తేదీ అర్ధరాత్రి వరకు ఉన్న రెండవ పాయింట్. ఇది కొంచెం నత్త నడక, కొంచెం డ్రైవింగ్ జాగ్రత్తగా చేయాలి. వెహికల్లో ఏమైనా లోపాలు ఉండే అవకాశం ఉంటుంది. మీరు ఆలోచన ఎక్కడో పెట్టి డ్రైవింగ్ చేయవద్దు. అందులో ముఖ్యంగా 15వ తేదీ రాత్రి దగ్గర నుంచి అర్ధరాత్రి నుంచి దాదాపుగా 17వ తేదీ అర్ధరాత్రి వరకు, అంటే 15 అర్ధరాత్రి నుంచి 17 అర్ధరాత్రి దాకా 48 అవర్స్ అష్టమ చంద్ర దోషము అంటారు. అంటే మీకు అష్టమ రాశిలో చంద్ర సంచారం జరుగుతూ ఉంటుంది. అందులో అలాంటి అష్టమ రాశిలో చంద్ర సంచారం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఒక డేట్స్ చెప్పుకుంటే 16వ తేదీ ఫుల్ డే, 17వ తేదీ ఫుల్ డే, 16, 17 ఈ రెండు రోజుల్లో కూడా కొన్ని కొన్ని కార్యక్రమాలకి సడన్గా కార్యక్రమాలకి బ్రేక్స్ పడే అవకాశం ఉంటుంది. మీరు రిజర్వేషన్ చేసుకుంటే ఒక్కోసారి సమయానికి అది క్యాన్సిల్ అయ్యే అవకాశాలు కూడా ఉండొచ్చు. కనుక కొంచెం ఆర్థిక లావాదేవీలు కూడా జాగ్రత్తలు తీసుకోండి. మీ దగ్గర ఎంత డబ్బు ఉంటుందో డబ్బుకు తగిన విధంగానే కొనుగోలు చేయడానికి ప్రయత్నం చేయండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మీ దగ్గర ఉన్న కార్డు సరైన సమయానికి పనిచేయకపోవచ్చు, అప్పుడు ఇబ్బంది వస్తుంది. కనుక కొంచెం జాగ్రత్తగా ప్రతిదీ ఆలోచన చేసి వెళ్ళాలా 16, 17 తేదీల్లో. ఆ తర్వాత 18, 19, 20 ఈ మూడు రోజుల్లో కూడా తండ్రి వర్గీయులతో కొంచెం ఇరకాటంలో పెట్టే విధంగా మాట్లాడవద్దు. వారు ఏదైనా కొంత వ్యతిరేకంగా మాట్లాడినా మీరు ముభావంగా ఉండటము, ఆ వ్యతిరేకంగా ఉన్న వాటికి మీరు కూడా వ్యతిరేకంగా చెప్పటము, ఇలా కాకుండా కొంచెం వరకు సంయమనం పాటిస్తూ కొంత ఎదుటివారితో కలహప్రదమైన వాతావరణం క్రియేట్ చేసే విధంగా కాకుండా మెలగాల్సిన అవసరం ఉందని కూడా గమనించింది. తండ్రి, చిన్నాన్న, పెదనాన్న, మేనత్తలు, మేనత్త బిడ్డలు, మేనత్త భర్తలు, ఇలాంటి వారితో కొంచెం కొంచెం పూసుకునే విధానంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అంతా మనవాళ్లే కదా అని చెప్పి కడుపులో ఉన్నటువంటి రహస్యాలని కక్కేశారనుకో మొదటికే మోసం వచ్చే సూచనలు ఉంటాయి. అయినా పండగ వాతావరణం ఎలా జరిగిందంటే, పండగ అంటే బ్రహ్మాండంగా జరిగిందంటే అక్కడ అదండి ఇక్కడ ఇదండి అని చెప్పి చెప్పవలసిన 2 మాటలు అయితే చెప్పేవి 20 మాటలు ఉంటాయి. దానివలన ఇంకా 18 మాటలు అదనంగా చెప్పిన కారణంగా మీరు కొంత పర్సంటేజ్ ఆఫ్ ప్రాఫిట్ నష్టపోయే అవకాశాలు ఉంటాయనేది మాత్రం ఖాయం. కనుక చాలా మితంగా మాట్లాడండి. అతిగా మాట్లాడితే చాలా సమస్యలు ఉంటాయి. ముఖ్యంగా తండ్రి లేక తండ్రి వర్గీయులు, తండ్రితో అతిగా మాట్లాడకూడదు. నాన్నగారితో మాట్లాడండి, ఎక్కువగా మాట్లాడవద్దు, లిమిటెడ్గా మాట్లాడండి. ఉన్న ఫ్యాక్ట్ ఉన్న నిదానంగా చెప్పండి. జరగవలసిన దాన్ని జరిగిపోయినట్టుగా భావించి మాత్రం మాట్లాడవద్దు. We are trying for that. జరగవచ్చు, జరగకపోవచ్చు, అంతా దైవాధీనం. ఆయనతో అనుకుంటాడు, ఆయన దగ్గర మెహర్బానీ పొందాలని చెప్పి నేను వెళ్ళాను, అంతా అయిపోయింది, అపాయింట్మెంట్ చేతికి ఇచ్చేసారు, ఎల్లుండి పోయి జాయిన్ అవుతాను, ఇలాంటి మాటలు చెప్పే కొంతమంది ఉంటారు. అలాంటి కోవల్లోకి మాత్రం మీరు వెళ్ళవద్దు. ఇక నెక్స్ట్, ఈ రాశిలో జన్మించినటువంటి కొన్ని జాతకులకి నక్షత్ర వైద్యంటే కొన్ని వ్యతిరేక సమయాలంటూ ఉన్నాయి. ఆ వ్యతిరేక సమయాలు ఏవేమిటంటే, మఖా నక్షత్రంలో జన్మించిన జాతకులకి, 15వ తేదీ ఉదయం 8:07 నుంచి 16వ తేదీ ఉదయం 6:10 వరకు అనుకూలం కాదు. ఇక పూర్వ ఫల్గుణి పుబ్బా నక్షత్రం వీరికి 16వ తేదీ ఉదయం 6:10 నుంచి 17వ తేదీ వేకుంజాం 4:38 వరకు వీరికి కూడా అనుకూలం కానే కాదు. నెక్స్ట్, ఉత్తరా నక్షత్రం మొదటి పాదంలో జన్మించిన వారికి 17వ తేదీ వేకుంజామున 4:38 దగ్గర నుంచి 18వ తేదీ వేకుంజామున 3:33 వరకు ఉత్తర వారికి సూటబుల్ టైం కాదు. ఇవి విసర్జనీయ సమయాలు, అన్ఫేవరబుల్ టైమింగ్స్, ఎందుకు పనికిరావు. ముఖ్య కార్యక్రమాలు ఈ టైంలో మాత్రం చేయవద్దు. రొటీన్ కార్యక్రమాలు మాత్రం తప్పకుండా చేసుకోవడానికి ప్రయత్నం చేయవచ్చు. అయితే ఇవి నక్షత్ర ప్రకారం చెప్పిన సమయాలు. ఇవి నక్షత్రాలు కాకుండా మరొక రెండు సమయాలు ఉన్నాయి రెడీగా నెగటివ్ పాయింట్స్ ఇచ్చేవి. కనుక ఆ సమయాలు కూడా ఏం చెప్తాను, అవి కూడా కొంత అనుకూలతలు కాదు కనుక వాటిని దూరంగా పెట్టండి. ఇక ఆ సమయాలు ఏంటంటే 14వ తేదీ సాయంత్రం 6:27 మొదలై 15వ తేదీ వేకుంజాము 4:59 వరకు ఇది అనుకూల సమయం కాదు. నెక్స్ట్ రెండవది, 17వ తేదీ రాత్రి 10:06 ప్రారంభమై 18వ తేదీ ఉదయం 9:22 వరకు ఉన్నటువంటిది కూడా అనుకూలమైన సమయం కాదు. ఈ రెండు కూడా వ్యతిరేక సమయాలు. సో ఏది ఏమైనప్పటికీ ఒక చిన్నపాటి సలహా ఇస్తాను. అదేమిటంటే 17వ తేదీ 15 సంక్రాంతి, సరే పండగ వాతావరణం అయిపోతుంది, 16 అయిపోతుంది. 17వ తేదీ ఆ రోజే బుధవారం, ఆ రోజు రేవతి నక్షత్రం. మీకు చంద్రుడు అష్టమ స్థానంలో ఉంటాడు. ఆ రేవతి నక్షత్రం రోజున అంటే 17వ తేదీ మధ్యాహ్నం రాహుకాలం. రేవతి అంటే బుధుని యొక్క నక్షత్రం. బుధుడెవరు? బుద్ధికారకుడు. ఆ బుధుడే మీకు ధనానికి, కుటుంబానికి, లాభానికి అధిపతి.
కనుక అలాంటి బుధుని యొక్క నక్షత్రమే రేవతి. ఆ రేవతి నక్షత్రం మీకు అష్టమ స్థానంలో ఉంటుంది. కనుక అక్కడే చంద్రుడు సంచారం అష్టమ చంద్ర దోషంతో ఉంటాడు. కనుక 17వ తేదీ రాహుకాలం మధ్యాహ్నం 12 గంటల నుంచి 1:30 మధ్య ఉంటుంది. కనుక ఆ సమయంలో వీలైనంతవరకు ఏంటంటే భోజనం అనేది 12, 1 మధ్య మీరు భోజనం చేశారనుకుందాం. చేసేటప్పుడు కొంచెం పెరుగుని మాత్రం కొంచెం కమ్మటి పెరుగుని, పుల్ల పెరుగైనా పర్వాలా తినగలిగితే కొంచెం ఇష్టంగా తినడానికి ప్రయత్నం చేయండి. లేదండి మేము 1:30 తర్వాత భోజనం చేస్తామంటే ఈ టైంలో ఒక 2 చెంచాలు పెరుగైనా తినండి. తీయటి పెరుగైనా తినండి, పుల్లటి పెరుగైనా తినండి. ఈ పెరుగు తెల్లగా ఉందనుకోండి, తెలుపు చంద్రుడు అష్టమ చంద్ర దోషం ఉన్నటువంటి రోజుల్లో, ముఖ్యంగా రేవతి నక్షత్రం వచ్చిన రోజుల్లో, అందులో అష్టమంలో ఉంటే పెరుగుని కొద్దిగా ఒక 2 చెంచాలు, ఇష్టంగా ఉంటే 4 చెంచాలు కొట్టేయచ్చు. చక్కగా తినడానికి ప్రయత్నం చేస్తే కొన్ని క్రొత్త నిర్ణయాలు అనుకూలంగా వస్తాయి, ఆలోచనలు కూడా. ఎందుకంటే బుద్ధి బలాన్ని ఏదో ప్రకారంగా దెబ్బతీసేటువంటి వ్యతిరేకతలు వచ్చే సూచనలు ఉన్నాయి. ఎప్పుడది 17, 18, 19, 20. అందువలన అలాంటి వ్యతిరేకత లేకుండా ఉండాలంటే కొంచెం పెరుగు తిన్న ప్రయత్నం చేయండి. ఇక ఫైనల్గా మరొక విషయంతో ముగిస్తాను. 2024 ఎలా ఉంటుంది, 2024 రాశి ఫలితాలు చెప్పాలనేటువంటి వీడియో సిద్ధంగా ఉంది. ఈ హోమ కార్యక్రమాల కారణంగా దాన్ని అందించలేకపోయినాను. వెంటనే ఈ రాశి ఫలితం కాగానే దాన్ని అందిస్తాను. దానికి పరిహారం సంక్రాంతి దగ్గర నుంచే పరిహారం చేయండి. కానీ భక్తి టీవీలో జనవరి 1వ తేదీ నుంచి మే 31వ తేదీ దాకా పరిహారం పాటించిన భక్తి టీవీలో చెప్పాను. కానీ చేయవలసింది మకర సంక్రాంతి పర్వదినం దగ్గర నుంచి ఆ వీడియో కూడా అందిస్తాను. ఆ వీడియో కూడా చూడటానికి ప్రయత్నం ఉంటూ చేయండి. శుభం.